అండి, మీ అందరికీ ఒక న్యూస్ ఏం తెలుసా? మా ఊరు పెద్దకాలువ అవుతుంది. ఇదే అండి పంట కాలువ. ప్రస్తుతానికి అయితే ఇది మంచినీటి కోసం అని చెప్పి వదిలేరు. ఇప్పుడు దేవుడి దయవల్ల వర్షాలు అక్కడక్కడ బాగానే పడుతున్నాయి కదా, అదేవిధంగా ఈ సీజన్ అంతా బాగా వర్షాలు పడి ఋతుపవనాలు కూడా బాగా వచ్చి ఆ కాలం అనేది ఈ ఏడాది పొడుగు వస్తే మాత్రం అందరికీ కాలం నెరవేరుద్దండి. పాపం రైతులు ఎంతోమంది ఎంతో కోరికతో ఉన్నారండి ఈ కాలువ కోసం. మొత్తానికి అయితే అందరి కోరికలు నెరవేరడానికి ఇదే అవకాశం అనేది ఇప్పుడైతే ప్రస్తుతం. అయితే చూసారు కదా మా ఊరు పెద్దగా అయితే నేను చిన్నప్పుడు అయితే చాలాసార్లు ఈత కొట్టానండి ఈ కాలువలో.
అందుకే
ఈ కాలువ కొట్టడానికి చాలాసార్లు వచ్చాను. ఇప్పుడైతే ఇంకా పొలాలు కూడా మాట్లాడుతూ ఉన్నారు, అందరూ పొలాలన్నీ బాగు చేస్తూ ఉన్నారు.
విత్తనం కూడా పెట్టారండి, కాలువ వచ్చిందండి మా ఊర్లో.
ప్రస్తుతానికి ఇప్పుడైతే మేము మన ఇంటికి వెళ్తున్నామండి. ఎందుకంటే మా నాయనమ్మ చూడక చాలా రోజులు అవుతుంది, అందుకని చెప్పి వెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహేంద్ర వాళ్ళది 16 రోజుల పండగ అయితే దానికి ఆ సందర్భం కూడా మొత్తానికి కలిసి వచ్చిందని చెప్పి ఈరోజు వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు అక్కడ వీడియోస్ ఇస్తాం, తీరాని మహేంద్ర అని వాళ్ళందరూ పరిచయం చేపిస్తాం, ఓకేనా? ఈరోజు అయితే వాళ్ళతో వీడియో తీయబోతున్నాం, చూసేయండి. మొత్తానికి అయితే మన ఊరు పెద్దగా అయితే వచ్చేసింది. ఇంకా ఫర్దర్గా ఫార్మింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, చూసేయండి.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి.
హాయ్ చెప్ప. అబ్బో పిల్ల దండేసింది, దండ అంత లేదు. సుహాసిని ఇటు. ఓ
అడుగుతుంది.
మరి బాబాయ్.
బాబాయ్ అయ్యా నీకెళ్ళి చూస్తుందరా.
పిల్లకి రోషం వచ్చింది, అటు తిరిగింది. దండ చూడు ఎంత చేసిందో.
వెళ్ళు బాబాయ్ బాబాయ్.
ఆ పిల్ల ఏముండిద్ది?
ఎందుకుమా?
ఎందుకు చూస్తున్నావు అమ్మా?
యాప చెట్టు
ఏం తల ఉంచుకున్నాడుగా. బాగానే ఉంది. బాగా కూర్చున్నారు ఇద్దరు. గోడ రంగు చూస్తున్నట్టున్నారు.
అవే దేవుడు సామాన్ ఏమైంది?
డబుల్ కట్ మంచం, బీరువా, డబుల్ కట్ మంచం, బీరువా, ఫ్యాన్ తెచ్చింది, డ్రెస్సింగ్ టేబుల్, అది కూలర్, చిన్న కూలర్ బాగుంది, ఇరికే వచ్చింది కమ్మగా.
గట్టిగా మాట్లాడు.
కూలర్ కూడా పెట్టుకుంటున్నారా?
గ్రైండర్ కూడా వచ్చింది వీళ్ళకు.
ఇంకా అలానే బయట టేబుల్. ఆడే ఉండు ప్యాంటు.
కేక్ ఎవరికబ్బా?
రేపు వాళ్ళకి
బాగా
16 రోజుల పండగ కేక్ కట్ చేస్తారా?
బావలు తేవాలనుకున్నా.
ఇప్పుడే అండి సరుకులు మొత్తం తీసుకొచ్చింది. చికెన్ అవన్నీ తీసుకొచ్చినమ్మా, తొందర కానండి మరి.
ఇది అది అది అన్న
అయ్యి
పైపు అది తొందర బిగించు.
గ్యాస్ పై బిగెత్తమని నేను పోతున్నా మరి. ఏం నవ్వుకుంటా ఆటలాడుకుంటున్నారుగా ముగ్గురు. సుహాసిని ఏదమ్మ దండేమో అంటుంది,
చిన్నమ్మ హాయ్ చెప్పు.
చెప్పింది ముందుగానే.
హాయ్ చిన్నమ్మ, ఎలా ఉన్నావు?
ముందుగానే చెప్పింది.
బాగున్నావా? మా కంటి కరువయ్యేవే
మా తమ్ముడు బాగున్నాడా?
చెప్పు. మా తమ్ముడు ఎప్పుడు వస్తాడు అని.
మాట్లాడు.
ఏసు బాబు, ఏసు బాబు చూడంగానే వచ్చాడు.
ఆరోగ్యం బాగుంటుందా బుజ్జి?
బాగానే ఉంది.
ఫ్రూట్స్ అయ్యాను బాధనా?
తెచ్చి.
జాగ్రత్తగా
ఎస్ బాబు హాయ్ చెప్పు. మట్టి అట్ట పూసుకున్న మొహం నిండా.
ముందు బిగించినాయి అది పైపు తీసుకొచ్చాను. ఏం సువాసనే
దాదిని బాబాయ్ లే బాయ్.
పడుకో. వాడికి ఏమైంది? ఇంకా పెరుగు ముందుతో ఉన్నాడు వాడు.
సంవత్సరం ఇంకా మొదలు పెట్టలా.
వరకును పో,
సరే.
గ్యాస్ బండి తీసుకురా పో.
బూటు కొడితే
ఎవరు దేశ్ బాబు?
ఆ బూటు కొడితే కలదు.
అమ్మ ఇది అక్క ఇది
ఇటు పెట్టండి పోయి.
నన్ను అనకుండా బొమ్మన్నాడు.
ఫ్యాన్లు ఇస్తున్నారు. కరెంట్ బిల్లు పెరిగి పెంచడం కూడా పోతుందా?
ఇంక పెట్టండి తపాలు.
ముందులాగా అది చెక్క కవర్.
అత్త సాపేసింది కదా సరుకులా.
తీయమ్మ తీయచ్చి.
పెరుగు బకెట్లు, చికెన్, కూరగాయలు అయ్యి,
కూరగాయలు అల్లం.
అల్లం అన్నీ కడుసుకొచ్చాడు. చికెన్ అది. సరే
అయ్యా అయ్యా
అత్త, మనవి కూడా 3 సార్లు పోయాలి కదా అత్త, వాళ్ళు తెచ్చిన సమానంగా.
కొయ్యాలి కొయ్యాలి.
ఆడ పెట్టు, ఎండలో పెట్టు,
ఏ బియ్యం వేసావా?
ఏం పోతాను ముందు నువ్వు రాజీ, నువ్వు అవి తీసుకో.
ఎండలో పెట్టమ్మా, ఆడ పెట్టుకో.
ఇటు చూసినావా అమ్మ, ఎప్పుడు ఏడవటమే, నవ్వింది లేదు.
అంతా మా యూట్యూబర్స్ అయిపోయామండి. మా ఫ్యామిలీ అంతా ఇంకా యూట్యూబ్ అయిపోయింది. మహేంద్ర ఇంకా ముందు రోజులు ఇంకా బాగా వస్తాయి చూడండి,
ఏ అలిగాడు మహేంద్ర.
ఎందుకు కలిగారు?
సపోర్ట్ చేయండి. ఇంకా మా సబ్స్క్రైబర్లు ఫోన్ చేస్తున్నారు మాట్లాడి అంట. హలో చెప్పండి.
ఇంకో కత్తి పెట్టిందా? నేను కూడా కొత్త
లేదు, చాకి
చికెన్ చికెన్ తింటావు నువ్వు? అక్క నువ్వే.
ఎవరు? నేనా? ఆహా.
నేను తింటా. 5 వచ్చింది, లైట్గా తింటా కొద్దిగా. పింగాణి ప్లేట్ మీద వస్తుంది. టమాటాలు చికెన్ అవి కట్ చేసుకోవాలి.
ఆ ఇల్లు ఒకడు పొట్టాన్ని తుడుచుకుంటే ఆరిపోయేది ఇల్లు.
ఇంకా
ఏమో తుడిచారు ఇప్పుడు.
చిన్న దుడిసిన తొడవరా తుడుస్తాను తుడు.
అరే అయ్యి రాలేదేంద్రా? అయ్యా
మా అమ్మ ఇంకా ఎక్కువ చేసిద్ది, ఏడో ఏడ్చే కొంది.
బాగునండి.
బాగున్నా అత్త? సరేనండి, మేము ముగ్గురు తోడుకోవడం అయితే కూర్చొని కూరగాయలు
ఈ ముగ్గురు ఒకసారి ఇటు చూడండి, ఇటు ఇటు ఇటు.
ఏముందేమనుకున్నావు?
అలా అడుగుచ్చో.
ఎదురు పెడుతురుతానురా. నువ్వు కొబ్బరికాయలు లేకుండా వచ్చినాయిందా? మళ్ళీ ఎప్పుడు పోతావు?
ఇదిగో పంపించాను,
వాడు పోయిండులే మేనేజర్ గాడు.
బెల్లం
కళ్ళం కూడా చెప్పేసి.
ఇటు ఇటు ఇటు. కానీ చెప్పండి ఇంకా.
ఇప్పుడైతే చికెను, అలాగే చికెన్లో కావాల్సిన కూరగాయలు కరివేపాకు, పుదీనాకు కన్నీ గబగబా కట్ చేసి పొంగల్ కూడా పొంగియాలన్నమాట. ఇంకా అత్త బియ్యం కూడా నానబెట్టింది. ఇంకా అయితే వీడియోలు అయితే చూడండి, చాలా బాగుండిపోతుంది. ఇంకా అందరం కలిసి అయితే ఎలా 16 రోజుల పండుగ, ఇంకా అలానే అందరం కలిసి, అలాగే మా వదినలు కూడా వస్తున్నారు అంట గుంటూరు నుంచి. మేము అందరం కలిసి మళ్ళీ ఇప్పుడు పెళ్ళికి నేను రాలేదు కదండి, మళ్ళీ ఇంక ఇప్పుడు మా వదిన వస్తుంది అనమాట గుంటూరు నుంచి. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కూడా చూపిస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి.
16 రోజులకి ఖచ్చితంగా పెళ్ళైన 16 రోజుకి మనం 16 రోజులు పండగ చేస్తారు యాక్చువల్గా అయితే. అయితే మనం 15 రోజు చేస్తున్నాం, ఎందుకంటే రేపు రోజు అనేది మంగళవారం వచ్చిందంటే ఈరోజు సోమవారం. సోమవారం మంచి రోజు కాబట్టి ఇంకా మన ఊరు పెద్దలు ఏమని అన్నారంటే శుభకార్యం చేసేటప్పుడు ఒక ఇది రోజుల పట్టింపులు కూడా ఉంటాయి. సో ఆ విధంగా అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఏం కాదులే ఒకరోజు అటు ఇటుగా చేయొచ్చు అని చెప్పి ఈరోజు 16 రోజు చేసామని చెప్పారు. ఇవాళ అమ్మగారు సరే అమ్మా బాగున్నావా? ఫోటో లాగాలి, అందుకే వీడియో లాగుతున్నా. పెద్దమ్మా బాగున్నావా?
ఇంక ఇప్పుడైతే సాంబార్లో కావాల్సినవి అయితే క్యారెట్ కట్ చేస్తా ఉన్నాము. మేమైతే కూరగాయలు కట్ చేసాము. ఇంకా మా అక్క ఏమో ఇంక లోన కావాల్సిన అవసరం అని ఏమో ఇంక బాగా చూద్దాం ఉంది. ఇంక దీవెన కూడా ఇల్లు తుడిసి మునక్కాయలు కట్ చేసి వెళ్ళింది అనమాట. క్యారెట్ మర్చిపోతే నేను ఇప్పుడు క్యారెట్కి వస్తా ఉన్నాను. ఇంకా చికెన్ కర్రీ చేసేది మా వదిన వాళ్ళు వచ్చేది, ఇంకా అందరూ వచ్చేది అయితే మీకు చూపిస్తాను, ఇంకా మిస్ అవ్వకుండా చూసేయండి. భలే సందడిగా ఉండిద్ది ఇవాళ. ప్లేయర్కి వెళ్ళి అలానే బావాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఆడ ఒక్క చిన్న రెసిపీ చేసుకొని తిని మా ఇంటికి పోతాం సాయంత్రం. వీడియోలో అయితే
వీడు మట్టితోనే ఆడేది.
ఒక మాట చెప్పానా, మా ఇంట్లో ఇంత ఏ సెలబ్రేషన్ చేసినా కానీ ఒకళ్ళు తరిగారండి. ఎవరు మీకు తెలిసి పడితే మా ఇంటి పెద్ద నేను మా తాతయ్య. ఆయన నన్ను ఏమంటాడంటే నేను వాళ్ళ నాన్న అంటాడు, అంటే వాళ్ళ నాన్న పేరు నా పెట్టుకున్నాడు. వాళ్ళ నాన్న పేరు సుబ్బయ్య అయితే నా పేరు సుబ్రజం కానీ అట్లా పెట్టుకున్నారు. మా తాతయ్య నాకు చాలా ఇష్టం అండి. అసలుకి యాక్చువల్ మీకు చెప్పాలంటే మా అన్నయ్యని మా అక్కయ్యని అయితే వాళ్ళు మా తాతయ్య దగ్గర ఒక 2 years దాకా 3 years దాకా పెరిగారు. నేనేమో మా అమ్మల దగ్గర ఉన్నాను. అప్పుడు సంథింగ్ పనులకి వెళ్తే ఆ పనులు కూడా ఉన్నప్పుడు నేనేమో మా అమ్మల దగ్గర ఉంటే మా అన్నయ్య మా అక్కయ్య వాళ్ళు మా తాతయ్య దగ్గర పెరిగారు.
అయితే చిన్నతనం అంతా వాళ్ళు అక్కడ పెరిగితే నేను మా అమ్మ వాళ్ళ దగ్గర పెరిగాను. అప్పుడప్పుడు మా అన్నయ్యలు వాళ్ళు ఇట్లా వేరే చోటకి వెళ్ళినప్పుడు నేను మన ఊర్లో ఉండి తాతయ్య దగ్గర ఉన్నాను. ఒక 2 ఇయర్స్ దాకా ఉన్నాను. నేను కొంచెం పెద్ద అయిన తర్వాత ఉన్నాను, మా అన్నయ్యలు చిన్నపిల్లప్పుడు ఉన్నారు. అయితే నన్ను తను ఏ విధంగా చూసుకుంటాడంటే మా తాతయ్య వాళ్ళ కొడుకు కన్నా ఎక్కువ చూసుకుంటాడు, అంటే మా నాన్న కన్నా ఎక్కువ చూసుకుంటాడు నన్ను. అయితే నేను అంత మంచోడండి అసలుకి, నాకు చెప్పలేని ప్రేమ ఆయన అంతే. అందుకనే రేపు పుట్టే నా కొడుకుకైనా కూతురికైనా ఆయన పేరు కలిసేటట్టు పెట్టుకుంటాను. ఆయన పేరు వచ్చేసి ఎవరు వెలుగు, అసలుకి వెలుగు అనే పేరు ఎవరికి ఉండదు, రేర్ అది. మా తాతయ్య అట రేర్ పీస్, రేర్ పీస్. ఇప్పుడు రెస్ట్ ఇన్ పీస్, మమ్మల్ని దూరంగా వెళ్ళిపోయారు. అది మనసులో ఎంత బాధగా ఉన్నా కానీ ఇంకిట ఉండాల్సి వచ్చింది. అయితే చాలా మంచోడండి మా తాతయ్య అయితే, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటాడు. అసలుకి ఒక మాట అన్నా కానీ ఎవరైనా ఒప్పుకొని కూడా ఒప్పుకోడు. అసలుకి స్కూల్లో ఒకసారి మా సార్ నన్ను కొడితే పోయి వచ్చి మా సార్ మీద గొడవ పెట్టుకొని నేను పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను, మీ ఇంకోసారి మా మనవని కొడితే అని చెప్పి వాళ్ళతో అట్లా ఆర్గ్యూ కూడా చేశాడు మా తాతయ్య. అంత మంచోడు మా తాతయ్య అయితే. మీకు ఒక మాటలో చెప్పాలంటే మేము మా తాతయ్యని మేము తాతయ్య అని పిలవకుండా మేము నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటాం. అంటే మాకు అంత క్లోజు మా తాతయ్య అయితే, మాకు అంత బాగా ఇష్టం అది. ఇంకైతే ఇప్పుడు మా బాబాయ్ ఏం చేయబోతున్నాడంటే ఇప్పుడు మా తాతయ్యకి ప్రెసెంట్గా ఒక కొబ్బరికాయ కొట్టబోతున్నాడు. ఆయన గుర్తు, ఆయన లేడన్న బాధని జీర్ణించుకోలేక ఆయన మా గుర్తుల కోసం అప్పుడప్పుడైనా కానీ ఇట్లా గుర్తు చేసుకుంటూ ఉండాలి ఆయన చేసిన మంచికి. ఓకేనా? ఇప్పుడు కొబ్బరికాయ చూపిస్తుంది చూసేయండి.